TV fifteen news కి స్వాగతం. విద్యుత్ స్తంభాన్ని కారు ఢీకొన్న ఘటనలో ముగ్గురు దుర్మరణం పాలయ్యారు. శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలం జక్కర సమీపంలో మంగళవారం ఉదయం ఈ రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే దుర్మరణం పాలవగా మరో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉంది. ఓవర్ స్పీడ్తో వెళ్తున్న కారు విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టడంతో ప్రమాదం చోటు చేసుకుంది. విశాఖపట్నం సీతమ్మధార నుండి ఒడిశాలోని జాజీపూర్ అమ్మవారి దర్శనానికి వెళ్తుండగా ఈ ప్రమాదం సంభవించింది. ఘటన విషయాన్ని తెలుసుకున్న నేషనల్ హైవే సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని గాయపడ్డ వ్యక్తుల్ని చికిత్స నిమిత్తం సోంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మృతి చెందిన వారు కదిరిశెట్టి సోమేశ్వరరావు, ఎం లావణ్య, స్నేహ గుప్తాగా పోలీసులు గుర్తించారు.
కంచిలి కంచిలి మండలంలోని ఎవరైనా తెలుసు, కంచిలి మండలంలోని ఎవరైనా తెలుసు పోలీస్ స్టేషన్ చెప్పమని చెప్పండి. కంచిలి మండలం వైజాగ్ నుంచి జాజ్పూర్ గిరిజామాత గుడికి వెళ్తున్నామండి.
ఎక్కడికి వెళ్తున్నారు? జాజ్పూర్ గిరిజా మార్గ్.
అదే అమ్మవారి దగ్గరికి వెళ్తున్నామండి.
మీరే డ్రైవ్ చేస్తుంటారా?
అమ్మవారు తీసుకెళ్ళి నేనే డ్రైవింగ్, నాకు నిద్ర వచ్చేసిందండి.
ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ఎవరు?
నా భార్య అండి, మధ్యలో నా కూతురు అండి.
ఆ,
అది అది ప్రాణ కొన ఊపిరితోటి ఉందండి. నా నిద్ర వచ్చేసింది, దానికి గుద్దేశం పల్టీ అయిపోయిందండి.
ఓకే.
అయిపోయిందా?